అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చక్కగా హెల్దీగా మంచి మంచి ఫుడ్లు అయితే చేసుకుని తింటూ ఉన్నాను. మీరు కూడా ఇలానే మంచి మంచి ఫుడ్లు చేసుకుని తినాలని కోరుకుంటూ ఈ వెదర్కి చాలా జాగ్రత్తగా చాలా హెల్దీగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇవాల్టి వీడియోలో ఓన్లీ స్నాక్స్ స్నాక్స్ స్నాక్స్గానే ఉంటుంది. వెదర్ అలా ఉందన్నమాట. చల్లగా ఉండేసరికి నోటికి వేడి వేడిగా ఏమన్నా తినాలి అని అనిపిస్తూనే ఉంది. అందుకోసమే ఈ రోజు అంతా కొంచెం వెరైటీ ఫుడ్డే తీసుకుంటూ ఉన్నానన్నమాట. మార్నింగే టిఫిన్తో పాటు లంచ్ కూడా చేసేద్దాము, టైం కలిసి వస్తుందని చెప్పేసి రెండు పనులు ఒకటిగా పెట్టుకున్నానన్నమాట. లంచ్లోకైతే కూరాకు పప్పు చేసుకుందామని చెప్పేసి ముందుగా ఫ్రిడ్జ్లో నుంచి కూరాకు తీసుకుని వచ్చి శుభ్రం చేసి పక్కన ఉంచాను. నీళ్ళంతా బాగా ఉడికిన తర్వాత పప్పులో వేసి ఉడికించుకుంటే కూరాకు టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే ముందుగా ఈ పని అయితే కానిస్తున్నాను. ఈ రోజు టిఫిన్లోకి కట్లెట్స్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఈరోజు హాలిడే ఇచ్చేశారు వర్షం కారణంగా. పిల్లలకి ఎప్పుడు హరీబరీగా చేసిస్తూ ఉంటాం కదా, ఈరోజు కాస్త వ్యత్యాసంగా కట్లెట్స్ చేసిద్దాము, ఇష్టంగా తింటారని చెప్పేసి పప్పుతో పాటు ఉల్లగడ్డలు కూడా కట్ చేసి పెట్టేశాను. రెండు ఒకేసారిగా పని అయిపోతుందని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇక కూరాకు ఆ తర్వాత వేసుకుంటాను. పప్పు ఉడికిన తర్వాత కూరాకు వేసుకుంటాను కాబట్టి పప్పు మాత్రమే పెడుతున్నాను. లేదు ఫ్రై చేసుకోవాలన్నా కూడా ఇలా చేసుకోవచ్చు, తొందరగా పని అయిపోతుంది మనకు కూడా. ఒకేసారి రెండు పనులు అయినట్టుంటుంది. అందుకోసం ఇలా కుక్కర్లో రెండు పెట్టేశాను అనమాట. ముందుగా ప్లేట్ బోర్లించి పెట్టాను కదా, కుక్కరు నాకు ప్లేస్ చాలేదు, కాస్త ప్లేట్ తీస్తే నేను పోయి కూర్చుంటాననింది. ఆ తర్వాత ప్లేట్ మార్చిన తర్వాత కుక్కర్ చెప్పిన మాట వినిందనమాట. సరే అని చెప్పేసి దాన్ని స్టవ్ మీద పెట్టేసి ఇక కట్లెట్స్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక చాపర్ గురించి అయితే చెప్పాలి. ఎందుకంటే ఇవి మా ఆయన నాకు వంట పని ఈజీ అవుతుందని తీసుకుని వచ్చి పాపం 2 ఏళ్ళు అవుతుంది. కానీ నాకు కొంచెం బలుపు ఎక్కువలే, ఏంటి వెజిటేబుల్స్ కట్ చేయడానికి కూడా ఒక చాపరా, ఏం ఒక 2 నిమిషాలు కేటాయిస్తే ఆ వెజిటేబుల్స్ కట్ చేయలేమా అని అనుకుని ఇన్ని రోజులు యూస్ చేయనే లేదు. మొన్న తీసి చూస్తే అది పాడైపోయింది, వర్క్ అవ్వనే లేదు. లాగుతున్నాను లాగుతున్నాను స్ట్రక్ అయిపోయింది. యూస్ చేయకుండా ఉంటే ఏ వస్తువైనా అంతే కదా, స్ట్రక్ అయిపోతుంది. అలా అయిపోయింది, పోయిందేమో దీనికి ఆయుసు అని పక్కన పెట్టేశాను కూడా. లోపలెక్కడో ఉండేది మళ్ళీ బయటకు వచ్చింది ఏంటి అని మా పెద్దోడు తీసి చెక్ చేసి అది రిపేర్ అయ్యిందని తెలుసుకుని దాన్ని బాగు చేసేసాడనమాట. వాడు బాగు చేసిన దానికన్నా నేను యూస్ చేయాలి అని చెప్పేసి ఇవాళ యూస్ చేస్తున్నాను. బాగా మంచిగా కట్ చేస్తుంది, కంట్లో నీళ్లు రాకుండా ఎంత చక్కగా కట్ చేసిస్తుంది. ఇలాంటి చాపర్ని నేను పక్కన పెట్టేశాని, పాపం మా ఆయన నా పైన ఎంత ప్రేమతో తెచ్చిస్తే నేను ఇలా పాడు చేసుకున్నానే అని కూడా అనుకున్నాను. కానీ ఇది మళ్ళీ రీయూస్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అది తెలియకుండా ఇన్ని రోజులు కంట్లో నుంచి ముక్కులో నుంచి లాలాజలం అలా కారిపోతూ ఉండేది ఆనియన్స్ కోసినప్పుడు ప్రతిసారి.
ఇవాళ ఎలాంటి కంట్లో ముక్కులో నీళ్లు కారకుండా చాలా చక్కగా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇందులోనే నాకు కావాల్సినంత ఆనియన్స్ కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఒకేసారి ఎక్కువ వేసేస్తే కూడా కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసాను. పచ్చిమిర్చి తక్కువగా వాడతాం కాబట్టి తనిగా వేస్తే కట్ అవ్వదు కదా, ఆనియన్స్తో పాటు వేస్తే చక్కగా కట్ అయిపోయింది. ఈ కిందలో స్వీట్ కార్న్ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి స్వీట్ కార్న్ కూడా కొంచెం సగం వరకు అయితే చాప్ చేసుకున్నాను, సగం వరకు అయితే అలాగే మొత్తం అలాగే యాడ్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి అలా చాప్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా కట్ అయింది. ఇంత మాత్రం మనం కత్తితో కట్ చేయలేం కదా, చాలా చిన్నవిగా ఉంటుంది. చాపర్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఈ ఒక్క ప్రోడక్ట్ ఉంటే వంట పని కూడా చాలా ఈజీ అయిపోతుందేమో, అది తెలియకుండా నేను 2 ఏళ్ళుగా పక్కన పడేసానే అని అనుకున్నాను. ఇక ఈ లోపలే నాకు పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది. దాంతోపాటు ఉల్లగడ్డలు కూడా చాలా బాగా ఉడికిపోయింది. దాన్ని తీసి పక్కన పెట్టేసి పప్పులో మళ్ళీ కూరాకు శుభ్రం చేసి పెట్టాను కదా పక్కన, దాన్ని యాడ్ చేసుకుని దాంతోపాటు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి మళ్ళీ ఒక విజిల్ పెట్టాను. కూరాకైతే రెడీ అయిపోతుంది. అంతలోపే నాకు అన్నం కూడా చాలా బాగా ఉడికిపోయింది. దీన్ని వంచుకుంటూ ఉన్నాను. అన్నం వంచేసాను. అలాగే కూరాకు కుక్కర్లో పెట్టి ఆ తర్వాత దాన్ని మెత్తగా ఎనిపి తాలింపు పెట్టేశాను. మధ్యాహ్నం వంట కోసం అయితే లంచ్ రెడీ అయిపోయింది. ఇక పొద్దునకి టిఫిన్కే ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఇక ఉల్లగడ్డలు బాగా ఉడికిపోయింది కదా, దాని పైనుండే తోలంతా తీసేసి బాగా స్మాష్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే స్వీట్ కార్న్ ముక్కలు వేసుకుని అందులోనే కారానికి తగినంత కారపొడి, అలాగే ఇక్కడ ఉప్పు వేయడం స్కిప్ అయిపోయిందనమాట, అంటే వీడియో రికార్డ్ అవ్వలేదు. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉల్లగడ్డలలో వేసాను, కొంచెం అంటే కొంచెం ఉప్పే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు, కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. నేను కట్లెట్స్ చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతవరకు ఇంట్లో ట్రై చేసింది లేదు, ఇవాళే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏమో అని అనిపించింది. కానీ పిండి మొత్తం కలిపిన తర్వాత కరెక్ట్గానే చేస్తున్నాంలే అని మైండ్లో అనిపించింది. అందుకని పిండి బాగా కలుపుకున్న తర్వాత కట్లెట్ షేప్లో చేసి పెనం పెట్టి, పెనం హీట్ అయిన తర్వాత కట్లెట్స్ పెట్టానా, కానీ ఏమైందంటే వంట అయితే ఫ్లాప్ అయిపోయిందబ్బా, ఏంటిది ఇలా వచ్చేసింది అనేలాగా అయిపోయింది. ఎందుకంటే నేను ఇక్కడ ఎలాంటి పౌడర్ యాడ్ చేయలేదు కదా, లైక్ మైదా, బియ్య పిండి అలాంటివి ఏమీ నేను యాడ్ చేయలేదు కదా, అందుకోసం అవి తిక్కుగా రానే లేదు. కట్లెట్స్ ఏమైందంటే వేడి తగలగానే ఉల్లగడ్డ వేసాం కదా, అవి మెల్ట్ అయిపోయి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఒక స్టిఫ్నెస్ లేదనమాట. కట్లెట్స్కి ఉండే స్టిఫ్నెస్ అస్సలు లేదు. తినేటప్పుడు కూడా స్పూన్తో ఏదో ఉల్లగడ్డలు తిన్నట్టే అనిపించింది. ఏంటిది పోయిందా అని అనిపించింది. కానీ మనం ఇంత ట్రై చేసి పోగొడతామా ఏంటి? మళ్ళీ ఒక ప్రయోగం అయితే చేశాను. నేను కాల్చింది తప్పయిందేమో అని కూడా అనుకోవచ్చు కదా. కాల్చింది కూడా చక్కగా సిమ్లో పెట్టుకుని కాస్త ఎక్కువ టైం తీసుకుని కూడా కాల్చాను. కానీ ఫస్ట్ టైం మంచిగా రాలేదు, నిజం అదే. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, అలా కొంచెం జారుగానే ఉనిందన్నమాట. కట్లెట్స్ అయితే చాలా సాఫ్ట్గా తినేటప్పుడు ఓన్లీ ఉల్లగడ్డలు ఉడికించి తింటే ఎట్టుంటుంది స్మాష్ చేసుకుని, అలా ఉనిందనమాట. నాకేదో తేడా కొట్టింది, పోయింది. పాపం పిల్లలకి ఆశగా చెప్పేసానే కట్లెట్స్ చేస్తానని, ఏం చేసేది అని ఆలోచించి ఆ తర్వాత బియ్యం పిండి కొంచెం యాడ్ చేసుకున్నాను. మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బియ్యం పిండి హెల్దీ కదా, సో అందుకనేసి బియ్యం పిండి యాడ్ చేసి ఆ తర్వాత మళ్ళీ కట్లెట్స్ లాగా కలిపి పెట్టాను. ఇప్పుడు వచ్చింది స్టిఫ్నెస్ కరెక్ట్గా. అయ్యో ఫస్టే ఇది మరి బియ్యం పిండి యాడ్ చేసి పెట్టుంటే పిల్లలు ఆశగా తినుంటారు కదా. ఫస్ట్ ఏంటి మమ్మీ పోయిందా కట్లెట్స్ కాదే ఇది అనేలాగా రప్పించుకున్నామే. ఇలా చేసి పెట్టుంటే వాళ్ళు కూడా ఇష్టంగా ఫస్ట్ నుంచే తినుంటారు అని అనిపించింది. మీరు ఈ తప్పునైతే చేయకండి. నేను ఉన్నది ఉన్నట్లే చెప్తున్నాను. లేదంటే నేను ఇలా బియ్యపిండి యాడ్ చేసిన తర్వాతే కట్లెట్స్ ఇలా చేశాను అని కూడా చెప్పేసి ఉండొచ్చు. కానీ నాలాగా మిస్టేక్ చేయొచ్చేమో కదా, అలా చేయకుండా ముందుగానే బియ్యపిండి లేకపోతే మైదా నచ్చితే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏమైనా దానికి పౌడర్ అలా అంటిస్తేనే స్టిఫ్గా వస్తుంది, కట్లెట్స్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో అందుకని నేను చేసిన తప్పుని మీరు చేయకుండా చాలా చక్కగా బియ్య పిండో లేదా మైదా పిండో యాడ్ చేసుకుని కట్లెట్స్ అయితే చేసుకోండి. ఇక కూరాకైతే ఎనిపేసి దానికి తాలింపు కూడా పెట్టేశాను. మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి సైడ్ డిష్ అయితే ఏమీ చేయలేదు, ఎందుకంటే కట్లెట్స్ పోయింది అనే దిగుల్లోనే కాస్త టైం తీసుకునేసాను అనమాట. లంచ్ టైం అయ్యి వచ్చేసింది. సర్లే ఊరగాయ నంచుకుని తినేద్దాం ఇవాళకి అని చెప్పేసి ఈరోజు సైడ్ డిష్ ఏమీ చేయలేదు. వెజిటేబుల్స్ అన్నీ ఎత్తి పెట్టాను చేయడానికి, కానీ టైం దొరక్క అలా వదిలేసాను అనమాట. కట్లెట్స్ అయితే చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు నచ్చింది బాగా, అట్నే తీసి నోట్లో వేసుకొని తినేద్దామా అన్నంత టేస్టీగా కూడా వచ్చిందనమాట. ఇంతకు ముందు ఎందుకురా బాబోయ్ ఇలా వచ్చింది అనేలాగా అనిపించింది. ఇప్పుడైతే చాలా బాగా gum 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 తిందామనిపించింది. పిల్లల మొహంలో ఆ తర్వాత నవ్వు వచ్చిందనమాట. ఇది మమ్మీ కట్లెట్స్, ఇంతకు ముందు చేసింది ఏంటో కొంచెం తేడాగా ఉండింది అనేలాగా అనేసారు. పిల్లలకు కూడా నచ్చితేనే కదా తింటారు, నచ్చకపోతే అలానే ఉంటుందన్నమాట రియాక్షన్స్. మీరు ఎప్పుడైనా కట్లెట్స్ చేశారా? మీ అనుభవం ఏంటి అన్నది తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. ఎవరికైనా యూస్ అవుతుంది కదా, నాలాంటి బేకులకి మరీ ముఖ్యంగా యూస్ అవుతుంది కదా, సో అందుకోసం కమెంట్ చేసేయండి. దీనికి గ్రీన్ చట్నీ ఉంటే బాగుంటుంది. గ్రీన్ చట్నీ చేయలేదు కాబట్టి టమోటా సాస్తో తిన్నాము. ఇది కూడా సూపర్ ఉండింది వేరే లెవెల్లో.
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కానీ మర్చిపోకుండా రైస్ ఫ్లోర్ మాత్రం యాడ్ చేసుకోండి. చాలా చక్కగా వచ్చేస్తుంది కట్లెట్స్. చాలా ఈజీ కూడా. అది కాలడానికి కాస్త టైం పడుతుంది అంతే. చేసే ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక అక్కడ కట్ చేస్తే పొద్దున, మధ్యాహ్నం అయిపోయింది కదా, ఈవినింగ్ వెదర్ చల్లగా ఉంది, వర్షం పడుతుంది, మాకేమైనా వేడి వేడిగా కావాలి అని మళ్ళీ నోరు అడుగుతుందన్నమాట. నా నోరు కాదు, మా పిల్లల నోరు, మా ఆయన నోరు. సరే, ఇక వాళ్ళ నోర్లు ఎందుకు కట్టి పెట్టడం అని చెప్పేసి మనకేంటి ఈజీగా అయిపోయేది బజ్జీలు. సో అరటికాయ బజ్జీలు అయితే చేస్తూ ఉన్నాను. నేను ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అస్సలు తీసుకోను, చేసి పెట్టడం వరకే నా డ్యూటీ. కానీ ఈ వెదర్కి చల్లగా ఉండేసరికి నాకు కూడా ఒక్కటన్నా తిని చూద్దాం అనేలాగా అనిపించింది అనమాట. అందుకోసం నేను కూడా ఒక పక్క లాగిస్తూ ఇంకో పక్కన బజ్జీలు అయితే చేస్తూ ఉన్నాను. మా పెద్దోడు ట్యూషన్ నుంచి వస్తూ ఉన్నాడనమాట. ఆ టయానికి ఇంట్లో ఎంటర్ అవ్వకముందు వావ్ బజ్జీ అంటూ వస్తూ ఉన్నాడు. పిల్లల ఆనందం కోసమే కదా మనం ఇంత కష్టపడైనా ఇష్టంగా చేస్తూ ఉంటాము. అలా వాళ్ళు సంతోషంగా తింటే ఇంకేముంది, దానికి మించిన సంతోషం వేరెక్కడ దొరకదనమాట.
బజ్జీ ఆడా
చూసు.
Slip test.
దగ్గర ఉందిరా.
అలా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఆయన అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. మా ఆయన కూడా ఇలా వేడి వేడిగా ఏమైనా చేసి పెడుతూ ఉంటే ఎంచక్కా తింటారనమాట. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీ. వాళ్ళు కూడా వచ్చి వేడి వేడిగా బజ్జీలు అయితే పట్టుకుని వెళ్ళిపోయారు చేసినవన్నీ. మీరు చెప్పండి, వెదర్ చాలా చల్లగా ఉంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి? బజ్జీలా బోండాలా? మా ఇంట్లో ఆ రెండు గుర్తుకొస్తుంది. చాలా ఈజీగా అయిపోతుందని చెప్పేసి నేనే బజ్జీలు వేసి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా బోండాలు పక్క పోను, కానీ బజ్జీలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక అక్కడ కట్ చేస్తే నైట్ వంట చేయాలి కదా మళ్ళీ. సో వంట కోసం అయితే చపాతీ పిండి అలా కలిపి పెట్టేసి, ఇక మొన్న పన్నీర్ చేశాను కదా, మసాలా పన్నీర్ చేశాను కదా, అది ఇంకా ఎందుకు ఎక్కువ రోజులు పెట్టుకోవడం, ఈ రోజు ఖాళీ చేసేద్దామని పన్నీర్ కుర్మా చేసి చపాతీ అయితే చేసుకున్నాము. ఈ మసాలా పన్నీర్ ఎలా రెడీ చేసుకోవాలనేది వీడియో కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా ఒకసారి చెక్ చేసి చూసేయండి. ఇక నైట్కి అయితే పన్నీర్ కుర్మా చేసుకుని చపాతీ చేసుకుని ఎంచక్కా లాగించేసామన్నమాట. అంతే. ఇక వీడియో చూసారు కదా, నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. మనం ఇప్పుడు టచ్లోనే ఉందాం. ఇక ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అని అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసేయండి. ఉంటాను, బాయ్.